నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో సంచలన విషయాలు ఇటీవల కాలంలో బయటికి వస్తూ ఉన్నాయి. అలాగే మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే కువైట్లో కువైటీ మహిళలపైన కానీ ప్రవాస మహిళలపైన కానీ గృహహింస ఎక్కువగా పెరిగిపోతూ ఉంది. దానికి సంబంధించి చాలా మంది ఇటీవల కాలంలో ధైర్యం చేసి బయటికి వచ్చి చాలా మంది కేసులు పెడుతూ ఉన్నారు. అలాగే ఇలా కేసులు పెట్టే కువైటీ మహిళలు ఎవరైతే ఉన్నారో ఎక్కువగా వాళ్ళ యొక్క సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన కేసులు పెడుతూ ఉన్నారని చెప్పి కువైట్లోని ప్రముఖ న్యాయవాది ఆద్రా ఆల్ రిఫై గారు స్థానిక మీడియాకు తెలపడం జరిగింది. కువైట్లోని మహిళలపైన గృహహింసకు సంబంధించిన చాలా కేసులు వాళ్ళ యొక్క సోదరుడి ద్వారానే జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ఆమె వెల్లడించింది. ప్రస్తుతం కువైట్లో చూసుకుంటే ఎవరైతే తమ యొక్క ఇళ్లల్లో ఉన్న అన్నదమ్ములు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ద్వారానే కువైట్లోని మహిళలపైన ఎక్కువగా గృహహింస జరుగుతూ ఉందని చెప్పేసి ఆమె వెల్లడించింది. అలాగే దీనికి ఉదాహరణగా మనం చూసుకుంటే కువైట్లోని జహరా ప్రాంతంలో ఒక ఇంట్లో మనం చూసుకుంటే ఒక కువైటీ అయితే ఉండేవాడు. ఆ యొక్క కువైటీ పౌరుడు ప్రతిరోజు మనం చూసుకుంటే అతనికైతే ముగ్గురు నలుగురు కూతుర్లు ఉండేవారు. ముగ్గురు నలుగురు కూతుర్లు ఉన్నప్పుడు ప్రతిరోజు వాళ్ళ ఇంటికైతే వాళ్ళ బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క అమ్మాయిల బెడ్రూమ్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క అమ్మాయిల బెడ్రూమ్కి అయితే బీగం వేసుకుంటూ ఉండేవాడు. ఆ ఇంట్లో పనిచేస్తూ ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ ఇంట్లో డ్రైవర్కి అయితే చెప్పడం జరిగింది, మా ఇంట్లో ఉన్న కువైట్ యజమాని ఎవరైతే ఉన్నారో ప్రతిరోజు ఇలా బీగం వేసుకుని వెళతాడని చెప్పేసి. అలాగే ఒక రోజు అయితే అడగడం జరిగింది, బాబా రోజు ఎందుకు నువ్వు ఇలా చేస్తూ ఉన్నావంటే, మా ఇంట్లో ఉన్న మగపిల్లలు ఎవరైతే ఉన్నారో ఆడపిల్లల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించే అవకాశం ఉంది, అలాగే వారిని లైంగికంగా కూడా వేధించే అవకాశం ఉందని చెప్పి ఆ యొక్క కువైటీ బాబా సమాధానం ఇచ్చినట్టుగా అయితే మనకు సమాచారం అందింది. ఇది రెండు వేల పదహైదు పదహారులోని పరిస్థితి. కువైట్లోని ప్రముఖ లాయర్ గారు బయట పెడుతూ ఉండడంతో కువైట్లోని అన్నదమ్ముల నుంచి ఎవరైతే మహిళలు ఉన్నారో కువైట్ అమ్మాయిలకు వాళ్లకు కూడా భద్రత లేకుండా పోతూ ఉందని చెప్పి ఇటువంటి సంచలన విషయాలు బయటపడుతూ ఉన్నాయి. మరి మీ ఇళ్లలో పరిస్థితి ఎలా ఉందని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.